సాధారణంగా చికెన్ బిర్యానీ వండాలంటే చికెన్తో పాటు లవంగాలు, దాల్చిన చెక్క వంటి సుగంధ ద్రవ్యాలతో పాటు కొత్తిమీర, పుదీనా, నెయ్యి వేసి చేస్తుంటారు. ఇవన్నీ పెనంలో పడిన తర్వాత చికెన్ బిర్యానీకి వచ్చే టేస్ట్ అదరహో అనిపిస్తుంది. కానీ అవేమీ కాకుండా ఈ మధ్య జెర్రులు, బల్లులు, బొద్దింకలు చికెన్ బిర్యానీలో దర్శనమిస్తున్నాయి. ఇలాంటివి చాలా చోట్లనే జరుగుతున్నాయి. దీంతో బయట బిర్యానీ తినాలంటేనే జనం భయపడుతున్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్ మండలం మక్త అనంతారం గ్రామానికి చెందిన బింగి ఐలయ్య అతడి స్నేహితులతో కలిసి ఆదర్శ్ బార్ అండ్ రెస్టారెంట్లో బిర్యానీ తిందామని వెళ్లారు. అక్కడ ఫ్రెండ్స్ అంతా కలిసి చికెన్ బిర్యానీ ఆర్డర్ ఇచ్చారు. వేడివేడి బిర్యానీ సర్వ్ చేశారు అక్కడి సిబ్బంది. అందరూ కలిసి బిర్యానీ తింటుండగా ప్లేట్లో బ్లేడ్ రావటంతో ఒక్కసారిగా కంగు తిన్నారు. ఇదేంటని యాజమాన్యాన్ని ప్రశ్నించారు. కావాలని రాలేదని, అనుకోకుండా వచ్చిందని నిర్లక్ష్యంగా సమాధానం చెప్పటంతో బాధితుడు ఘట్కేసర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో టీటీ చేయించుకున్న బాధితుడు మళ్లీ ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. పోలీసులు దీనిపై దర్యాప్తు చేపట్టారు.